Hi friends, welcome back to Hyderabadi salt mixture. ఈ రోజు వీడియోలో polipadyami, karthika masam అయిపోయిన తర్వాత అమావాస్య వస్తుంది. అమావాస్య మరుసటి రోజుని polipadyami అంటారు. ఈ రోజు poliswargam గురించి కథను కూడా విశేషంగా వింటూ ఉంటారు. ఈ పోలీపాడ్యంకి వెలిగించుకునే వత్తిని ఈ రోజు వీడియోలో మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే ఈ polipadyami యొక్క ప్రశస్త్యం, అలాగే ఈ polipadyami యొక్క కథా విశేషాలను గురించి కూడా ఈ రోజు వీడియోలో చూసేద్దాం. ఇక polipadyami రోజున వెలిగించుకోవాల్సిన వత్తి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇది నేను ఊర్లో నుంచి తీసుకొచ్చానండి. పైడి పత్తి అని అంటారు. ఈ పైడి పత్తిని ఎక్కువగా విశేషంగా పూజల్లో వినియోగిస్తూ ఉంటారు. ఇందులో ఎటువంటి నలకలు లేకుండా, అంటే మనం ఊరు నుంచి తీసుకొచ్చాం కదా, చెత్త, దుమ్ము, ఆకులు అలాంటివి పట్టేసి ఉంటాయన్నమాట. సో అలాంటివి నలకలు ఏమీ లేకుండా మనము శుభ్రం చేసుకోవాలి. పైగా గింజలు కూడా ఉంటాయి కదండి. సో ఇలా మొత్తం తీసేసి శుభ్రంగా ఉంచేసుకోవాలి. ఇప్పుడు మనకు రీసెంట్ గా మనకు షాపుల్లో కూడా దొరుకుతుందండి కాటన్ అయితే మనకు పది రూపాయలు అయితే ఇంత ఇస్తున్నారు. ఒక కొంచెం చేసుకోవచ్చు, అంటే స్వహస్తాలతో చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకు, లేదంటే మనకు రెడీమేడ్ గానే దొరుకుతున్నాయి లేండి అన్ని వత్తులు కూడా, అన్ని రకాల వత్తులు కూడా మనకు పూజా స్టోర్లలో, ఆన్లైన్ లో కూడా దొరుకుతూనే ఉన్నాయి. కొంతమందికి ఉంటుంది కదా నాలాంటి వాళ్ళకి ఇలా చేసుకోవాలి, మన చేతులతో చేసి పెట్టుకున్నటువంటి ఆ తృప్తి వేరే ఉంటుంది అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అన్నమాట. ఇలా గింజలైతే పక్కన పెట్టేసుకోవాలండి. నలకలు ఏమీ లేకుండా శుభ్రంగా చేసుకున్నప్పుడే మనకు వత్తి అనేది మనకు నీట్గా వస్తుందన్నమాట. ఆ తర్వాత మనం ఈ వత్తి అంతా కాస్త ఉండల్లాగా ఉంటుంది కదా, దీన్ని మనం ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇలా అనుకుంటూ ఉంటే దూది ఏకడం అంటారు కదా, ఇలా అంటూ ఉంటే మనకు అది ఫ్రీగా వస్తుంది అనమాట. అప్పుడు మనము ఇలా సన్నగా చేసుకోవడానికి తీసుకోవడానికి ఇలా అంటుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో అందుకోసమని దూది అనేది ఇలా మనం అంటూ ఉండాలన్నమాట. ఇలా అనటం మూలాన లోపల ఉన్నటువంటి నలకలు కూడా మనకు ఈజీగా కనబడతాయి, తీసుకోవచ్చు. మనం చేసేది పోలీపాడ్యంకి సంబంధించిన వత్తులే కాబట్టి దానికి మూడు వందల అరవై ఐదు వత్తుల కంటే చాలా దూది అయితే పట్టేస్తుంది. కానీ మనకు ఇప్పుడు చేసుకోవాల్సింది ముప్పై వత్తులు. కొంతమంది కొన్ని కొన్ని ప్లేస్లలో అయితే ముప్పై మూడు వత్తులు కూడా, ముప్పై రెండు, ముప్పై ఒకటి అలా వెలిగిస్తారు. ఆ నేను కూడా ముప్పై మూడు వెలిగిస్తానండి. ఎందుకు అనంటే ముప్పై రోజులకు గాను ముప్పై వత్తులు, అలాగే ఒకటి ఆ రోజు మనం polipadyami రోజు కూడా వెలిగిస్తాం కదా, సో అందుకోసమని రెండు వినాయకుడికి, ఒకటి గంగాదేవికి. గంగమ్మను మనం గంగలోనే కదా వదిలేది, ఏదైతే జలంలో వదులుతామో అది మనం గంగేచ యమునేచ నర్మదా సింధు కావేరి జలాశయం సన్నిధిం కురు అని అనుకుంటూనే వేస్తాం కదా. సో అలాంటి ఆ గంగమ్మకి, గంగాని భావించిన అమ్మవారికి ఒకటి, వినాయకుడు ఆ రోజు వినాయకుడికి గౌరీదేవికి రెండు అనమాట. సో అలా మూడు, ఈ నెల అంతటికి కలిపి ముప్పై అనమాట. ఆ ఉద్దేశంతో నేనైతే ముప్పై మూడు వదులుతాను. చాలా మంది అయితే ముప్పై వదిలేస్తారు, ముప్పై వదులుతారు. ఈ వత్తులు ఇలా వదలటం వల్ల ఏంటంటే, ఎందుకు వదులుతారు అంటే ఈ నెలంతా చేసినటువంటి పుణ్య ఫలితం రావాలని చేస్తూ ఉంటారు. ఏదైనా కారణాల చేత, లేదంటే ఆ వీలు కాక, లేక ఆరోగ్యాలు బాగాలేకనో చేయలేకుండా ఉంటారు కదా. అందుకోసం అనేసి ఈ polipadyami రోజున మనం వెలిగించుకున్నట్లయితే అది మనకు ఆ నెలంతా చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుందనే ఉద్దేశంతో ఈ polipadyami రోజున చేస్తూ ఉంటారన్నమాట. అంతేకాదండి, ఈ కార్తీక మాసంలో దీపాలకు కూడా ఎంతటి ప్రాధాన్యత అంటే, సంవత్సరంలో ఏ ఒక్క రోజైనా మనకు వీలు కాక, అంటే మనకి ఎప్పుడైనా మైల గాని వచ్చినప్పుడు, ఇంట్లో పూజ లేని పూజలు చేయలేని సమయంలో, ఊర్లోకి వెళ్ళినప్పుడు కానీ వెలిగించినప్పుడు మనకు దోషం అనేది వస్తుంది. అలాంటి దోషాలన్నీ పోవడానికి ఈ karthika masam. ఈ కార్తీక మాసంలో మనము ఆ దీపాలు వెలిగించినట్లయితే ఆ మూడు వందల రోజుల్లో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడైతే దీపం వెలిగించమో ఆ రోజు కలిగినటువంటి దోషం తొలగించుకోవడం కోసమని ఈ కార్తీక మాసంలో దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారు. మరి ఈ కార్తీక మాసంలో కూడా వెలిగించలేని వారికి ఎలా అనే దానికి ఈ polipadyami రోజున దీపాలను వెలిగించే అర్థం అన్నమాట. ఈ కార్తీక మాసంలో ఎప్పుడు వెలిగించకపోయినా, ఏ రోజు వెలిగించకపోయినా ఆ రోజులకు సంబంధించిన ముప్పై వత్తులు వెలిగించినట్లయితే కార్తీక మాసంలో దీపాలు వెలిగించిన పుణ్య ఫలితం వస్తుంది. అలాగే సంవత్సరం అంతా చేసిన వాటికి దోష పరిహారం కూడా జరుగుతుందన్నమాట. అందుకోసమనే ఈ polipadyami రోజున విశేషంగా అందరూ కూడా పోలీపాడ్యంకి దీపాలను ఖచ్చితంగా వెలిగిస్తారు. ఈ polipadyami దీపాలు కూడా తెల్లవారుజామునే వెలిగిస్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో స్నానాలు చేసేసి చేస్తూ ఉంటారు. తులసి కోట దగ్గర కానీ లేదా దేవాలయంలో కానీ ఆమ్ ఏర్పాటు చేసుకుంటారు కదా. అంటే నదులు తటాకాలు కొన్ని ప్రాంతాలలో ఉండవు కదా, సిటీల్లో పట్టణాలలో కూడా ఉండవు కాబట్టి అలాంటి ప్లేసుల్లో టబ్బులు, ఇంట్లో అయితే టబ్బులు అరేంజ్ చేసుకుంటారు. లేదంటే ఒక కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఒక ప్లేస్ లో అరేంజ్ చేసుకుంటారు. దేవాలయాల్లో కూడా చిన్న చిన్నవి కడుతున్నారు కదా ఇప్పుడు, బతుకమ్మ కుంటల్లాగా ఎలాగో ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కూడా అరేంజ్ చేసుకొని అరటి దుప్పల్లో కానీ, వీలు కాని వారు దొరకని వాళ్ళకి కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి చిప్పలో కానీ ఈ కా ఇప్పుడైతే చాలా మంది డిస్పోజబుల్ ఉంటాయి కదండి, ప్రసాదాలు పెట్టుకునే డొప్పలు ఉంటాయి కదా, వాటిలో కూడా వెలిగించి వదులుతూ ఉంటారన్నమాట.
ఇక మనకు కార్తీక పురాణంలో తెలియజేయబడినటువంటి ఈ పోలమ్మ కథను ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలమ్మ. ఈ పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి నచ్చేది కాదు. కొంచెం జలసి అంటారు కదా, కంటకింపుగా ఉండేదన్నమాట. ఆ తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి యొక్క నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందని ఇంటి పెద్దగా ఒక అహంకారం అనేది ఉండేది. అందుకే karthika masam రాగానే చిన్న కోడలని కాదని మిగతా కోడళ్ళందరినీ నదికి తీసుకొని వెళ్ళి అక్కడ పూజలు చేసుకునేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానాలు చేసి దీపాలు వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసినటువంటి సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా పెట్టి మరీ వెళ్ళేవారు. karthika మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండడానికి చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఏమీ పని చేయలేదండి. ఎందుకంటే మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయని అంటారు కదా. అలాగే పెరట్లో ఉన్నటువంటి పైడి పత్తిని తీసుకొచ్చి, పత్తి చెట్టు ఉంటుంది కదా, పత్తి చెట్టు నుంచి పైడి పత్తి తీసుకొచ్చేసి దానితో వత్తి చేసేసి, అలాగే చల్లను చిలికే కవ్వం ఉంటుంది కదండి, ఆ కవ్వకు ఉన్నటువంటి వెన్నని తీసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా మళ్ళీ అత్తగారికి వాళ్ళకి ఎవరికి కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని కూడా బోర్లించి పెట్టేదనమాట. ఇలా karthika masam అంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలమ్మ. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. karthika masam చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా దీపాలను వెలిగించుకునేందుకు అత్త కోడళ్ళందరూ కూడా వెళ్ళారు. అలాగే పోలి ఆ రోజు కూడా పూజ చేయకుండా ఉండడం కోసమని ఇంటి పనులన్నీ కూడా అప్పగించి మరీ వెళ్తారు. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంటుంది. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసి పోలిని చూసి దేవతలకు ముచ్చట వేసి వెంటనే ఆమెను బొందితో అంటే తనుతోనే స్వర్గానికి తీసుకెళ్లేందుకు విమానంతో వస్తారన్నమాట. అప్పుడే నదీ స్నానం చేసి ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె తోటి కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోతారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోతారన్నమాట. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలని ఆత్రంతో పోలి కాళ్లను పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గాన్ని చేరుకునేంతటి నిష్కల్మషమైనటువంటి భక్తి ఉందని వారికి చెబుతూ వారిని కిందికి దించేస్తారన్నమాట. అలా వెళ్తున్నటువంటి పోలమ్మను చూసి అందరూ పోలీస్ వర్గానికి వెళ్తుంది, పోలీస్ వర్గం, పోలీస్ వర్గానికి వెళ్తుంది అని అనటం మొదలుపెట్టారు. అలా పోలీస్ వర్గం అనేది ఇప్పటికీ కూడా మనకు వినిపిస్తూ ఉంటుంది. ఈ పోలీస్ వర్గం రోజున వెలిగించిన దీపాన్ని లక్ష్మీ దీపం అని, పోలమ్మను కూడా లక్ష్మీదేవితో పాటుగా కొలుస్తూ ఉంటారు. అయితే ఈ కార్తీక దీపాలను వెలిగించుకున్నట్లయితే బొందితో స్వర్గానికి చేరుకుంటారా లేదా అన్నది తర్వాతి మాట అండి.
కానీ భగవంతుని కొలవడానికి కావాల్సింది శ్రద్ధే కానీ ఆడంబరం కాదని, అన్నింటికి మించి ఆహారం అహంకారంతో సాగే పూజలు ఎందుకు కొరగానివని హెచ్చరిస్తూ ఉంటుంది. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలి అని నీతిని కూడా బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇళ్లలో poliswargam కథ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. భక్తి ప్రధానం కానీ అహంకారం, ఈర్ష్య, ద్వేషాలనేవి ఎవ్వరికీ ఎప్పుడు కూడా ఉండకూడదు అని చెప్తూ ఉంటుంది మన నీతి కథలన్నీ కూడా, మన పురాణ గాథలన్నీ కూడా. ఇదండి poliswargam యొక్క కథ. ఈ కథను ఖచ్చితంగా చదువుకోవడమో లేదా గుర్తుకు చేసుకోవడమో polipadyami రోజున చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇది విధి కూడా, పూజలో ఇదొక భాగం. ఖచ్చితంగా ఈ కథను వినండి, అలాగే వినిపించండి, లేదా మననం అంటే గుర్తుకు చేసుకోండి.
ఇలా దారం అంతా చేసామండి. ఇప్పుడు దీన్ని వేళ్ల పైన, అరచేతిలో చేయకూడదు అంటారు కదా, అందుకోసమని వేళ్ల మీద ఇలా తాల్చుకోవాలి. ఇలా తాల్చడం అంటే ఇలా అంటూ ఉంటే మనం ఫింగర్స్ తో ఇలా అంటూ ఉంటే అది సన్నగా అయిపోయి గట్టిగా అవుతుంది అనమాట. దూదిలాగా ఉండకుండా గట్టిగా అవుతుంది. ఇలా అంతా చేసేసుకున్నాక ఇదంతా కూడా మనం జాయింట్లు ఏమైనా ఉన్నాయనుకోండి, ఇలా ఉంటాయి కదా మనం చేసినవి మధ్య మధ్యలో, వీటిని ఇలా జాయింట్ అయితే చేసేయాలండి. ఇలా జాయింట్ చేసుకొని ఇలా తాల్చేసుకోవాలి. అప్పుడే ఇదంతా గట్టిగా అవుతుందన్నమాట. అంటే మనం చుట్టుకున్నప్పుడు, వత్తులు చేసినప్పుడు తెగకుండా ఉంటుందన్నమాట. సో అందుకోసమని ఇలా మనము జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎంత జాయింట్ చేసినా కానీ మళ్ళీ జాగ్రత్తగానే మనము చేసుకోవాలి. అంటే మన ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదండి ప్రతి ఇంట్లో, అలాంటి ఎగ్జామ్ ప్యాడ్ కానీ ఇలాంటి వెడ్డింగ్ కార్డు కానీ ఏదైనా ఇలా చుట్టుకోవడానికి వీలుగా తీసుకోవాలండి. నేనైతే ఈ ప్యాడ్ తీసుకుంటున్నాను, ఈ వెడ్డింగ్ ప్యాడ్ తీసుకుంటున్నాను. ఇలా జాగ్రత్తగా చుట్టేసుకోవాలండి. మధ్యలో ఒకవేళ తెగిపోయినా కానీ వాటిని ఇది అనేలోపే తెగిపోయింది, ఇలా జాయింట్ కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా మూడు మూడు ఆరు అయినాయి అండి. ఇంకా మిగిలింది అది తర్వాత చేద్దాం. ఇదైతే ఆరు అయినాయి అండి. ఇలా ఆరు తీసేసుకోవాలి. ఇలా అయినాయి కదండి. వీటిని ఇప్పుడు మళ్ళీ జాయింట్ చేస్తున్నానండి. ఎందుకంటే పొడవు నా దగ్గర ప్యాడ్, ఎగ్జామ్ ప్యాడ్ ఉంది ఎక్కడో కానీ బద్ధకం. ఇలా జాయిన్ చేసేస్తే మనకు పొడవు అయిపోతుంది కదా.
ఇలా మూడు ఇంత పొడవైనాయండి. ఇప్పుడు వీటిని ఇలా ఇంత ఇంత సైజు, మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవచ్చండి. చిన్న చిన్నగా తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనకు చేసుకునేది కూడా చిన్నగా వస్తుంది, మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ తక్కువ పడుతుంది. అలాగే పొడవు ఎక్కువైతే వంగిపోయి నిటారుగా దీపం అనేది వెలగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో దానికోసమని నేను ఇలా చిన్నగానే తీసుకుంటున్నాను. ఇలా మూడు మూడు తీసుకుంటున్నాం కదండి. ఇలా మూడు తీసుకున్న వాటిని ఒక్క దానిలాగా మనం మళ్ళీ ఒక్క వత్తిలాగా చేసేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది రెండు వత్తులు వేస్తారు, కొంతమంది రెండు మూడు వత్తులు వేస్తారు, కొంతమంది ఐదు వత్తులు వేస్తారు. ఆ మామూలుగా అయితే మూడు వత్తులు వేస్తారు అందరూ, చాలా మంది నాకు తెలిసి. నేను కూడా మూడు వత్తులనే వేస్తానండి. మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా చేసుకొని ఆ తర్వాత ఈ చివర ఈ చివర పట్టి రెండు కలపాలన్నమాట. కలిపేసి ఇలా తిప్పామంటే మనకి వత్తి అనేది రెడీ అయిపోతుంది. కానీ మధ్యలో ఈ హోల్ అనేది ఉండాలన్నమాట. మీకు కావాలనుకుంటే విభూది కానీ నెయ్యి కానీ ఏదైనా పాలు కానీ పెట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇలా చేసేసుకోవాలి. ఒక్కొక్కటి మూడు కలిపి ఒక వత్తిగా చేసుకొని ఈ మూడింటిని ఈ చివర ఈ చివర పట్టేసుకొని ఇలా చేసుకోవాలి. జస్ట్ ఇంతే. ఇలా చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ముప్పై మూడు వత్తులను మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు కొంచెం పెద్దవి ఉన్నాయి, కొంచెం చిన్నవి కూడా ఉన్నాయి కదా. సో ఇలా ఉన్నవి పెద్దవి ఉన్నాయన్నీ మనము ఇలా తీసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్న సైజులన్నీ ఇలా తీసుకోవాలండి. కౌంట్ చేసుకోవాలి. పదకొండు అయ్యాయి ఇలాగా. ఈ పదకొండును ఇలా ఒక్క వత్తి కింద ఇలా చేసుకోవాలి.
ఈ రెండు ఎక్స్ట్రా మిగిలిపోయినాయండి, పక్కన పెట్టేసేద్దాం. ఇలా అయినా వెలిగించుకోవచ్చు విడివిడిగా. లేదు అనుకుంటే ఇలా ఉంది కదండి, దీన్ని ఇలా పైన కాస్త పైకి ఇలా ఆ తర్వాత ఇలా వేసుకొని దీనికి ఇంకాస్త వత్తి ఇలా వత్తి తీసేసుకొని కొంచెం పొడవు ఉండాలి అని అనుకున్నట్లయితే ఇలా వత్తిని యాడ్ చేసి ఇలా అయినా చేసుకోవచ్చండి. దీనికి మనం ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని చక్కగా ఇలా మనం poliswargam రోజు పోలీ వత్తిని అనేది వెలిగించుకోవచ్చు. ఓకేనండి, రెడీ అయిపోయిందండి పోలమ్మ వత్తి, పోలీ వత్తి. పోలీ పాడ్యంకి పోలీ స్వర్గానికి వెలిగించుకునే వత్తి అయితే రెడీ అయిపోయిందండి. ఇది టోటల్గా మనకు ఎంత అంటే మూడు వత్తులతోటి చేసాం కాబట్టి ఒక్కొక్క వత్తికి మూడు కాబట్టి తొంభై తొమ్మిది అయితే అయినాయండి. కానీ ఇదంతా కూడా ఒక వత్తి కిందని పరిగణించబడుతుంది ఈ రోజుకి. ఇలా చేసేసుకొని వెలిగించుకొని ఇప్పుడు ఇది నేతిలో కానీ లేదా నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ దీన్ని మనము వెలిగించుకున్నట్లయితే poliswargam రోజు చక్కగా వెలిగించుకోవచ్చు. ముందే ముందు రోజే మనము నానబెట్టుకున్నట్లయితే నూనె అంతా చక్కగా పీల్చేసుకొని చక్కగా దీపం అనేది వెలగడానికి ఈజీ అవుతుంది అనమాట. అప్పటికప్పుడు అంటే నూనె పీల్చుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఏదేమైనా ఇది మనం ఇంట్లో తయారు చేసుకుంది, ఇంట్లో మనం ఫ్రెష్ గా మనం తెచ్చుకున్న దూదితో చేసింది కాబట్టి ఏ అప్పటికప్పుడు చేసుకున్నా బాగానే వెలుగుద్ది. బయట తీసుకొచ్చినవి అయితే కాటన్ తేడా ఉంటుంది కాబట్టి కాస్త వెలగడానికి ఇబ్బంది. కానీ ఇది అప్పటికప్పుడైనా వెలిగించుకోవచ్చు, లేదా ముందు రోజే నేతిలో కానీ నూనెలో కానీ నానబెట్టుకున్నా కానీ పర్వాలేదు. సో ఇదండి మన పోలీస్ వర్గానికి వెలిగించుకునే వత్తి. సో ఇదండి polipadyami రోజున వెలిగించుకునేటువంటి పోలీస్ వర్గంకు సంబంధించినటువంటి వత్తి. ఇది polipadyami రోజు వెలిగించుకున్నట్లయితే మనకు ఆ రోజు పూజ అనేది పరిసమాప్తి అవుతుంది. ఇలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadi's all mixture channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.